హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో అన్నదాత సుఖీభవ పథకం సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆశపడిన విధంగానే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఈ రోజు వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి మనకైతే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే రెండు పథకాలకు సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో అన్నదాత సుఖీభవ పథకం అలాగే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆశపడిన విధంగానే డబ్బుల గురించి ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటున్నారో అలాగే గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో మొత్తానికి ఈ వీడియో చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే ఆగస్టు ఏడో తారీఖు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పథకం అలాగే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల గురించి ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన ఆంధ్రప్రదేశ్ అలాగే మన తెలంగాణలో వచ్చేసి పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల గురించి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. ముందుగా మనమైతే అన్నదాత సుఖీభవ పథకం సంబంధించిన డబ్బుల గురించి తెలుసుకుందామండి. ప్రతి పంటకు ఏడు వేల రూపాయల చొప్పున వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే గతంలో హామీ ఇచ్చారు. అంటే సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయల చొప్పున మనకైతే ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పిందండి కూటమి ప్రభుత్వం. దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే పిఎం కిసాన్ సంబంధించిన ప్రతి నాలుగు నెలలు ఒక్కసారి డబ్బులు అయితే ఉన్నాయో సంవత్సరానికి మూడు సార్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ ఆరు వేల రూపాయలు అలాగే ఈ పద్నాలుగు వేలు మొత్తంగా ఇరవై వేల రూపాయలు అనేది ప్రతిసారి వచ్చేసి మనకైతే సంవత్సరానికి ఆర్థికంగా మన రాష్ట్రంలో ఉన్న రైతులకైతే అందచేస్తామని గతంలో మాట ఇచ్చారు. అదే విధంగా కూడా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మొదటి దశగా మనకైతే ఏడు వేల రూపాయల చొప్పున వచ్చేసి రైతు ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా మధ్యతరగతి రైతులు అలాగే సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే ఇస్తారండి. అది కూడా పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు రావడం అయితే జరుగుతుంది. ఇకపై ఇంకొక విడత ఎప్పుడు ఇస్తారంటే ఇంకొక విడత కూడా ఇంకో పంటకైతే ఇచ్చేస్తారు. దాని తర్వాత వచ్చేసి మనకి ఇంకో నాలుగు నెలల్లో ఈ ఏదైతే మిగతా పాత బకాయిలు ఉన్నాయో నాలుగు వేల రూపాయలు మొత్తంగా అవి కూడా క్లియర్ అయితే చేసి ఈ మూడు సార్లునే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అనేది పూర్తి స్థాయిలో అందజేస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా చెప్తుంది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఫర్దర్గా ఇంకా ఏ అప్డేట్ వచ్చినా సరే ఈ పథకాలకు సంబంధించిన మీకైతే అందించడం అయితే జరుగుతుందండి.